Lucky Media twenty four by seven వార్తలకు స్వాగతం. త్వరలో టూరిస్ట్ అండ్ ఫ్రెండ్లీ పోలీస్ విధానం ఏర్పాటు చేస్తామని జిల్లా ఎస్ పి అమిత్ బర్ధార్ అన్నారు. అల్లూరి జిల్లాలో ఎస్పీ కార్యాలయం వద్ద సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జిల్లాలో ఉన్న ప్రముఖ పర్యాటక ప్రాంతాలు పాడేరులో వంజంగి, అరకులో మాడగడ, అనంతగిరి, మారేడుమిల్లి లాంటి ప్రదేశాలు పర్యాటకంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో పర్యాటకులతో పాటు వాహనాల రద్దీ దృష్ట్యా పర్యాటక ప్రాంతాలకు ప్రస్తుతం unregulated society licence or register సొసైటీగా ఉండాలని, వచ్చిపోయే వారికి తగు సలహాలు సూచనలు చేసేందుకు, గైడ్ గా భద్రతాపరంగా ఉండేందుకు గాను సొసైటీ ఫామ్ చేసేందుకు, ఆటో జీపు యూనియన్ డ్రైవర్లతో చట్టపరంగా ఉండే విధంగా టూరిస్టులకు అవగాహన కల్పించేందుకు, అలాగే ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వారి సహకారంతో టూరిస్ట్ అండ్ ఫ్రెండ్లీ పోలీస్ విధానం ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు.
తో సాత్ టూరిస్ట్ ఫ్రెండ్లీ పోలీసింగ్ కూడా ఇనిషియేటివ్స్ మనం టేకప్ చేయాల్సిన ఉన్నాం. ఆ ఇనిషియేటివ్లో ముఖ్యమైన ఈ వంజంగి ప్రాంతం, గల్లాపల్లి ప్రాంతం అండ్ this Araku, what ఇది
సుంకర్మెట్ట, మారేడుమిల్లి,
మాడగడ్డ మాడగడ్డ మారేడుమల్లి, సుంకర్మెట్ట ఈ ఏరియాస్లో, అదేవిధంగా అనంతగిరి ఏరియాస్లో టూరిస్ట్ ఫ్రెండ్లీ పోలీసింగ్ కోసం మనకి ఇనిషియేటివ్స్ టేకప్ చేయాలి. దాంట్లో ముఖ్యమైన ప్రజెంట్గా ఇది అన్రెగ్యులేటెడ్ సెక్టర్గా జిల్లాలో నడుస్తుంది. అన్రెగ్యులేటెడ్గా మీనింగ్ ప్రాంతంలో లైసెన్స్ are registered societies ఉండాలి. వాళ్ళు ఈ ప్రాంతంలో వస్తున్న వాళ్ళు టూరిస్ట్కి యాజ్ అ గైడ్గా ఉండొచ్చు. అదేవిధంగా వాళ్ళని వాళ్ళకి సేఫ్టీ కోసం ఒక టూరిస్ట్ ప్రోగ్రామ్ కూడా పెట్టి ఒక ఆర్గనైజ్ వేలో కొన్ని యూనియన్స్ ఫామ్ చేసి ఎట్లాగా వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేసి కొద్దిగా గైడ్ చేయాల్సిన ఉన్నాయి. సో ఫార్మేషన్ ఆఫ్ సొసైటీస్ చట్ట ప్రకారం మనకి ఎట్లా చేయాలి, అది మనకి కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన ఉన్నాయి. In the days to come మనకి దీంతో ఐటీడీఏస్తో హ్యాండ్స్ జాయిన్ చేసి అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి దీన్ని కూడా కొన్ని రెగ్యులైజ్ వేలో చేస్తున్నాం. సో ఖచ్చితంగా ఈ ఏరియాస్లో మనం ఫోకస్ చేస్తున్నాం. స్పెషల్గా ఈ వంజంగి ప్రాంతంలో, అదేవిధంగా ఈ మారేడుమల్లి ఏరియాస్లో ఈ వింటర్ సీజన్లో ఎక్కువ టూరిస్ట్ వస్తుంది. ఆ ప్రాంతంలో ఆ నేచర్ని ప్రిజర్వ్ కోసం కూడా ఆల్రెడీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు. ఆ ఇనిషియేటివ్స్కి మన పోలీస్ తరపున ఎట్లాగా ఏమైనా అసిస్టెన్స్ ఉండాలి, అది చూస్తున్నాం. సో ఖచ్చితంగా ఈ విషయంలో we will implement ఒక స్ట్రాటజీ ప్రకారంగా. సో దీంట్లో మీడియా పెద్దలు, ఈ ఆటో యూనియన్స్ అండ్ డ్రైవర్స్ జీప్ డ్రైవర్స్ యూనియన్ ఉన్నాయి, వాళ్ళు కూడా, మీరు కూడా కొద్ది ప్రోగ్రామ్స్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని అవేర్ చేసి వాళ్ళు ఒక యూనియన్ లాగా బిహేవ్ అవుతే, అండ్ ప్రతి కొండ వరకు ఈ వెహికల్స్ని తీసుకువెళ్ళకూడదు. ఒక పాయింట్ తర్వాత maybe limited number of vehicles మాత్రమే పైకి వెళ్ళాలి. సో అది కూడా వాళ్ళు యూనియన్ లాగా డిసైడ్ చేసి, సో that అది ఒక ఆర్గనైజ్ వేలో అది జరగాలి. అదర్వైజ్ అన్ని వెహికల్స్ అక్కడే ఒక జామ్ లాగా అయిపోతున్నాయి. సో ఆ పబ్లిక్ అండ్ టూరిస్ట్కి కంఫర్ట్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకోవాలి. సో అది ఒకటి. రెండో విషయం, మీరు చెప్పిన.